ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కొంటే వీరమరణం తప్పదు అని బహిరంగంగానే ప్రకటించిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, అటు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కలిసి పొత్తు పెట్టుకొని ఇక మన ఇద్దరి బలం సరిపోతుంది, జగన్ను దించేస్తామనుకున్నారు. కానీ క్షేత్రస్థాయిలో సర్వేలు, జాతీయ స్థాయిలో పేరెన్నికగన్న ప్రముఖ సంస్థల ఒపీనియన్ పోల్స్ అండ్ కింది స్థాయి వరకు జగన్కి జగన్ సాధించినటువంటి పట్టు, స్థిరమైన ఓటు బ్యాంక్ ఏర్పరచుకోవడం, ఇవన్నీ చూసి అటు చంద్రబాబు నాయుడు గారికి, ఇటు పవన్ కళ్యాణ్కు, ఇటు తెలుగుదేశం పార్టీ మీడియా అధిపతులకు కూడా గట్టిగా భయం పట్టుకుంది. అందుకని వీళ్ళు జగన్కి వ్యతిరేకంగా ప్రచారం చేయడం కోసం ఉచితంగా పత్రికలు పంచుతామని చెప్పి వాళ్ళు, అండ్ టీవీ ఛానల్ అయితే ఇంకా ఎప్పుడూ వ్యతిరేక దుష్ప్రచారమే. అండ్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరి బలం కూడా సరిపోక అరే మనందరమైనా సరిపోం అంటే జగన్ ను చూసి ఒక విధమైన ఆందోళన ఉంది వీళ్ళల్లో, అందరమైనా సరిపోం, ఇంకా బలం కావాలి అని. అటువైపు రాబిన్ శర్మ పనిచేస్తున్నారు తన కోసం, ఐటీడీపీ అనే ఒక బలమైన సోషల్ మీడియా పనిచేస్తుంది. తాను రిక్రూట్ చేసిన మూడు వేల ఐదు వందల మంది మౌత్ టాక్, జగన్ ఓడిపోతున్నాడు, జగన్ ఓడిపోతున్నాడు, చంద్రబాబు సీఎం అవుతున్నాడని ఆ ప్రచారాన్ని జనంలోకి తీసుకెళ్ళడం కోసం వాళ్ళు చేస్తున్నారు. అయినా ధైర్యం రాలే. బీహార్ దొంగ అన్న వ్యక్తిని మళ్ళీ పిలిపించి చర్చలు జరిపారు. ప్రశాంత్ కిషోర్ నాతోనే ఉన్నారు అని చెప్పి ఆ సిగ్నల్స్, ఆ మెసేజ్ పంపించారు. తాను ఒక సలహాదారుడిగా పెట్టుకొని ముందుకెళ్తున్నారు. అయినా ధైర్యం రావట్లే. తాజాగా కూడా చూడండి, నిన్న ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కుప్పం పర్యటన రేపు కూడా ఉంది. కుప్పం పర్యటనలో పదే పదే తెలుగుదేశం పార్టీ అధినేత నుంచి వచ్చిన మాటలు ఏంటో తెలుసా? మీరు ఇంక వంద రోజులు ఉంది, జగన్ సినిమా అయిపోయింది, జగన్ సినిమా అయిపోయింది అని చెప్పి మీరు కనుక ఇళ్లలో పడుకున్నారనుకోండి, మళ్ళీ మీకు మోత తప్పదు, పిడిగుద్దులు తప్పవు, అంటే మళ్ళీ జగనే వస్తాడు అని. మోత తప్పదు, పిడిగుద్దులు తప్పవు. విద్యార్థులారా బయటకు రండి, వంద రోజులు రోడ్ల మీదకి రండి, ప్రచారం చేయండి, జగన్ రాష్ట్రానికి ఎంత ఏమంటారు నష్టం చేశాడో చెప్పండి, ఎంత అరాచక ప్రభుత్వమో చెప్పండి. మీరు ఇళ్లలో పడుకుంటే ఏం రావు, మీరు రోడ్డు మీదకి రావాలి, జగన్ మీద తిరగబడాలి. మహిళలు మీరు మళ్ళీ జగన్ చూసి నమ్మి మోసపోతే కష్టం, మీరు రోడ్డు మీదకి రండి. మీకు నేను మీ పిల్లలు స్కూల్కి పంపితే ఎంతమందిని పంపితే అంతమంది కానీ పదహైదు వేలు ఇస్తా, మీకోసం ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం కల్పిస్తా, నన్ను ఒక రైతు కుటుంబంలో పుట్టి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు, మీకు నేను రుణపడి ఉన్నా, మీ రుణాన్ని తీర్చుకోవడం కోసం ఈసారి నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి ఒక సెంటిమెంట్ ప్రదర్శిస్తూ ఉన్నారు. పోలీసులుగానే అంటున్నారు, పోలీసులు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం మీ బాధ్యత, మీరు జనంలోకి రండి, మీరు సర్కారు మీద తిరగబడండి, సర్కారు చెప్పినట్లు వినకండి. సర్కారు చెప్పినట్లు పోలీసులు వినకపోతే అది ఏమంటారు, రాజ్యాంగ సంక్షోభం వస్తుంది కదా చంద్రబాబు సార్. సర్కారు చెప్పినట్లు వినకండి, జగన్ ఉండేది మూడు నెలలే, మీరు ఏం భయపడకండి, మీరు తిరగబడండి, మీరు జగన్కి వ్యతిరేకంగా తిరగబడండి అని పోలీసులను పిలుస్తున్నారు, స్టూడెంట్లను పిలుస్తున్నారు, మహిళలు మీరు రండి అంటున్నారు, రండి అందరూ, మీరు ఇళ్ళలో కూర్చుంటే ఎట్లా అంటున్నారు. అంటే ఎంతమందితో చేతులు కలిపినా ఏం చేసినా జగన్మోహన్ రెడ్డిని దించుతామో లేదో అనే ఆందోళన, భయం చంద్రబాబు నాయుడు గారి మాటల్లోనూ తన ప్రసంగాల్లోనూ ప్రస్ఫుటంగా తేట తెల్లమవుతూ ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఇంటర్నల్గా చేయించుకున్న సర్వేలలో ఏం రిజల్ట్స్ వస్తున్నాయో తెలియదు, కానీ మొత్తానికైతే నెక్స్ట్ ఎన్నికల వరకు వీళ్ళు భయాన్ని పోగొట్టి కాన్ఫిడెన్స్గా ఎదుర్కొంటారా, లేకుంటే వీళ్ళ భయ భయం క్యారీ ఫార్వర్డ్ అవుతుందా చూడాలి.